జై శ్రీమన్నారాయణ. ప్రసాద్ గారు, డిప్యూటీ తహసీల్దార్, మీరు నిన్నను ఒక ప్రశ్న అడిగారు, దానికి సమాధానం చెప్పాను. ఈరోజు మీరు అడిగిన ప్రశ్న పాండవ ఉద్యోగ విజయ పర్వంలో శ్రీకృష్ణ పరమాత్ముడు సంధి విఫలానంతరము కర్ణుడితో మాట్లాడుతూ, కర్ణుడు గనుక వచ్చి పాండవులలో చేరితే ద్రౌపది కర్ణుడిని 6వ భర్తగా స్వీకరిస్తుంది అని శ్రీకృష్ణ పరమాత్మ అన్నట్లుగా మీరు విన్నారు. అది వాస్తవమా కాదా అని అడిగారు. అంతేనండి. ఈ ప్రశ్న చాలామంది చాలా వక్తలను అడిగారు, చాలామంది కూడా సమాధానం పరిచారు. నేను నాకు తెలిసిన విధముగా మహాభారతము కవిత్రయము, మహాభారతము వేదవ్యాసుల వారు వ్రాసినది రెండింటినీ కలిపి చెప్తున్నాను. వాస్తవం వినండి. శ్రీకృష్ణ పరమాత్మ సర్వేశ్వరుడు, పూర్ణావతారుడు, పరమశివుని యుద్ధంలో గెలిచినవాడు, పరమశివుని గురించి తపస్సు చేసినవాడు. అంటే శివునికి నారాయణుడికి భేదం లేదు అని చెప్పడానికి వ్యాసుల వారు చాలా కృషి చేశారు. వాస్తవం కూడా అదే. ఏకేశ్వరం, ఒకడే ఈశ్వరుడు. ఆ ఈశ్వరుడు మనం నమ్మితే నారాయణుడు, మనం నమ్మితే శివుడు, ఇద్దరూ ఒక్కటే, ఇందులో భేదం ఏమీ లేదు. అయితే ఆ పరమేశ్వరుడైన శ్రీకృష్ణ పరమాత్మ అట్టి అధర్మ కార్యము చెప్తాడా కర్ణుడికి? అయితే కవిత్రయ మహాభారతంలో తిక్కన గారు మాత్రం అలాగే వ్రాశారు. కర్ణ, నీవు గనక పాండవులలోకి వచ్చి చేరితే నీకు రాజ్యాభిషేకం చేస్తారు, అలాగనే ద్రౌపది నిన్ను 6వ భర్తగా స్వీకరిస్తుంది అని వ్రాశారు తిక్కన గారు తన ఆంధ్రీకరించబడిన మహాభారతంలో. అయితే వీరు ఆది కావ్యమైనటువంటి మహాభారతంలో ఆది కావ్యం ఎవరు రాశారు? సాంస్క్రిట్లో వ్యాస మహర్షి. ఆ వ్యాస మహర్షి మహాభారతాన్ని చూస్తే మనకి అర్థమవుతుంది శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఏమన్నాడు, కర్ణుడితో ఏమన్నాడు.
ఆది కావ్యం సాంస్క్రిట్లో ఉన్న ప్రకారం చెప్తున్నాను, వినండి. వాల్మీకి వ్యాసుల వారు రాసింది. కర్ణ, నీవు కుంతిపుత్రుడివి, ఈపాటికే నీకు సూచనగా తెలిసే ఉంటుంది. కావాలంటే నీకు కుంతితో కానీ సూర్యునితో కానీ సాక్ష్యం ఇప్పిస్తాను. ఈ యుద్ధాన్ని నివారించడానికి నేను సకల కృషి చేశాను. సభలో నువ్వు అడ్డుపడ్డావు, దుర్యోధనుడు సంధికి ఒప్పుకోలేదు, యుద్ధానికి దారితీస్తుంది. అయితే నీవు గనుక పాండవుల వైపు వచ్చేస్తే ఇంకా యుద్ధం ఉండదు, దుర్యోధనుడు యుద్ధానికి వెళ్ళడు, సంధికి ఒప్పుకుంటాడు, ప్రాణనష్టం జరగదు. నీవు పాండవుల వైపు వచ్చిన పక్షంలో నీకు రాజ్యాభిషేకం చేస్తారు, నీకు మిగతా ఐదుగురు అన్నదమ్ములు గౌరవంగా సపర్యలు చేస్తారు. అలాగే ద్రౌపది కూడా నీకు వారి భర్తలతో పాటుగా నీకు సపర్యలు చేస్తుంది, గౌరవిస్తుంది. గనుక నీవు పాండవుల్లో వచ్చి చేరు, యుద్ధాన్ని నివారించు అని చెప్తాడు. ఇదే మాట చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. దీనిని విస్మరించి ఒక మాట కలిపి చెప్పాడు తిక్కన తన ఆంధ్రీకరించబడిన ఆంధ్ర మహాభారతంలో. తిక్కనే కాదు, అంతకుముందు నన్నయ్య కూడా కొన్ని విడిచిపెట్టి కొన్ని రాశాడు. వ్యాసుల వారు రాసిన మహాభారతానికి కొంచెం చేర్పులు కూర్పులు చేశారు ఈ ముగ్గురు కవులు. ముగ్గురు కవులు అనలేవు, ఇద్దరు కవులే, ఎర్రన చేయలేదు. దుర్యోధనుడు జన్మించున్నాడు. ఋషులు కానీ పురోహితులు కానీ అతని జాతకాన్ని చూసి ఇతని వల్ల కురు సామ్రాజ్యం నష్టపోతుంది, కురు వంశం కూడా నష్టపోతుంది, తల్లికి తండ్రికి గర్భశోకం తెస్తాడు ఈ పుత్రుడు అని చెప్తారు. అప్పుడు ఏం చేయాలని అడిగితే, ఈ పుత్రుడిని సంహరించుట కానీ, శిశువు కనుక సంహరించడం ఇష్టం లేకపోతే ఇతన్ని అరణ్యాలలో విడిచిపెట్టడం కానీ మంచిదని చెప్తారు పురోహితులు, ఋషులు. దానికి గాంధారీదేవి ఒప్పుకుంటుంది, కానీ తండ్రి ఒప్పుకోడు. ధృతరాష్ట్రుడు ససీమర ఒప్పుకోడు. ఏమైతే అవన్నీ అతను ఉండాల్సిందే, నా జ్యేష్ఠ కుమారుడు అని అంటాడు. ఈ విషయాన్ని ఎక్కడ ఉన్నది? వ్యాస మహాభారతంలో ఉన్నది, ఆంధ్ర మహాభారతంలో లేదు. అలాగనే ఇంకొకటి చూస్తే మనం సభాపర్వంలో మాయాద్యూతం ఆడిస్తాడు శకుని. ఆ మాయాద్యూతంలో రెండోసారి ద్వితీయ మాయాద్యూతం. దీనిలో నిబంధన ఏమిటంటే, ఎవరు ఓడిపోతే ఈ పాచికలాటలో వారు 12 సంవత్సరములు వనవాసము, 1 సంవత్సరము అజ్ఞాతవాసము చేయాలి. ఆ తదుపరి వాళ్ళు వారి యొక్క రాజ్యభాగం వచ్చి స్వీకరించవచ్చును అని నిబంధన. అలాగనే ఈ 12 నెలలు వనవాసానంతరము చేసే అజ్ఞాతవాసం ఉంటుంది 1 ఇయర్. ఆ 1 సంవత్సరం వనవాసంలో కానీ ఎవరైనా ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వారికి కంటబడి కనుగొనబడితే వారు మరలా 12 సంవత్సరములు వనవాసము, 1 సంవత్సరం అజ్ఞాతవాసము చేయాల్సి ఉంటుంది అనేది నిబంధన. ఇవి యాజ్ it ఈజ్గా నన్నయ్య గారు రచించారు. కానీ ఒక్కటి విడిచిపెట్టేశారు. ఏమిటది? 12 సంవత్సరాల వనవాసానంతరము 1 సంవత్సరం అజ్ఞాతవాసం అనంతరము ఎవరైతే ఓడిపోతారో వారు వచ్చి వారి సామ్రాజ్యాన్ని, వారి రాష్ట్ర భాగాన్ని, వారి దేశ భాగాన్ని తిరిగి స్వీకరించవచ్చును అనే నిబంధనను ఆంధ్ర మహాభారతంలో లేదు, వ్యాస మహాభారతంలో ఉన్నది. ఇలా పలు జరిగాయి, ఇంకా కొన్ని ఉన్నాయి, అవన్నీ చెప్పటం మనకు వీలు కాదు. 1, 2 అంటే ఆది పర్వము, సభాపర్వము, అరణ్య పర్వములో కొంత భాగం వ్రాశారు నన్నయ్య గారు. నన్నయ్య గారు ఎక్కువగా సంస్కృత పదాలు వాడారు, తిక్కన గారు ఎక్కువగా తెలుగు పదాలు వాడి రాశారు. అరణ్య పర్వం ఆ సగభాగాన్ని విడిచిపెట్టేసి తర్వాత వచ్చే భాగాల నుంచి 15 పర్వాలు రచించారు తిక్కన గారు. ఆ మిగిలిపోయిన అరణ్య భాగాన్ని ఎర్రాప్రగడ గారు పూర్తి చేశారు. ఎర్రాప్రగడ గారి కవిత్వం చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే అతను సరస్వతీదేవిని ప్రార్థించినటువంటి ఒక పద్యాన్ని బమ్మెర పోతనామాత్యుడు తన భాగవతంలో తీసుకున్నాడు. బమ్మెర పోతనామాత్యుడు సహజ కవి, గొప్ప కవి అయినప్పుడు కూడా ఎర్రన ఆ పద్యాన్ని సరస్వతీదేవిని అంత బాగా ప్రార్థించాడే అని తీసుకున్నాడు అతను. అంబ నవాంబుజోజ్వల కరాంబుజ శారద చంద్రచంద్రిక ఆడంబర చారుమూర్తి ప్రకటస్ఫుట భూషణ రత్నదీపికా చుంబిత దిగ్విభాగ శృతి సూక్త వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విస్తృత విహారిణి నను కృపచూడు భారతి అనే ఈ పద్యాన్ని నన్నయ్య నన్నయ్య కాదు, బమ్మెర పోతనామాత్యులు ఎర్రాప్రగడలోని భారతంలో నుంచి తీసుకున్నారు. అంటే ఎంత బాగా రచించాడో ఎర్రాప్రగడ, చిన్న పార్ట్ అయినా కూడా చాలా బాగా రాశారు అని మనం తెలుసుకోవాలి. ప్రసాద్ గారు ఇలా ఆది కవులు అంటే సత్య సాక్షాత్కారం పొంది, అంటే ఏం జరిగిందో దాన్ని వాస్తవాన్ని చూస్తూ రాసినటువంటి వాల్మీకి మహర్షి కానీ వ్యాస మహర్షి కానీ వారికి ఎవరిపైనా ప్రేమ కానీ ద్వేషం కానీ లేదు, ఉన్నది ఉన్నట్లుగా రాశారు. రామాయణం చూస్తే ఏం చూశాడో వాల్మీకి అదే రాశాడు. తల్లి సీతమ్మ మహాలక్ష్మి అని, రాముడు శ్రీమన్నారాయణుడని తెలిసి కూడా ఎటువంటి పక్షపాతము చూపకుండా ఉన్నది ఉన్నట్లుగా చెప్పాడు. ఉదాహరణకి సీతమ్మను రావణాసురుడు ఎత్తుకుపోయినప్పుడు జుత్తు పట్టి ఈడ్చి ఆమె తొడల కింద చెయ్యి పెట్టి అమాంతం ఎత్తుకొని తన రథం పైన వేసుకున్నాడు అని చెప్పాడు. అఫ్కోర్స్ మొల్ల లాంటి కవులు దాన్ని ఒప్పుకోలేదు, వాళ్ళు వేరే విధంగా రాశారు. అది వాళ్ళ తప్పు అనలేం మనం. అమ్మ సీతమ్మ మీద ఉన్న గౌరవం, సీతమ్మ అంటే మహా ఉత్తమురాలు, మహాలక్ష్మి రాశారు. ఇలాగా ఇంకా చూసుకుంటే మనకి సత్యభామ గురించి ముక్కు తిమ్మన, మనం నంది తిమ్మన అంటాం, అతను కూడా కల్పిత గాథ రాశాడు. శ్రీకృష్ణ దేవరాయలకు అతని భార్యకు తగాదా వచ్చి వేరువేరుగా ఉంటే వాళ్ళిద్దరిని కలపాలని సత్యభామ ఒక పాత్రను భాగవతం నుంచి తీసుకొని పారిజాత జాతాపహరణం అనే దానిని ఒక నాటకంగా రాశాడు. అందులో మనం చూస్తాం శ్రీకృష్ణ పరమాత్ముడిని, సినిమాలో చెప్తున్నాను నేను, శ్రీకృష్ణ పరమాత్ముడిని అతని తలకు ఉన్నటువంటి కిరీటాన్ని ఆ తల్లి సత్యభామ తన్నటం, ఆ కిరీటం పడిపోవడం చూస్తాం మనం. నాటకంలో కూడా ఆ విధంగా రాశాడు నంది తిమ్మన. కానీ అది వాస్తవం కాదు. అది వ్యాసుల వారు కానీ బమ్మిరిపోతన కానీ వ్రాయలేదు. ఇతను 16వ శతాబ్దంలో దీనిని శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉండి రాశాడు. అలాగే మహాకవి సాంస్క్రిట్ పండితుడు కాళిదాస్ కూడా అభిజ్ఞాన శాకుంతలం అనే నాటకాన్ని భారతం నుంచి తీసుకొని రాశాడు. భారతంలో ఉంటుంది శకుంతలా పరిణయం, గాంధర్వ వివాహం చేసుకుంటాడు కదా, అక్కడ దుష్యంతుడు తన ఆస్థానానికి వచ్చినటువంటి శకుంతలను చూసి నాకు నువ్వెవరో తెలియదు పో అంటాడు. ఆమెను గాంధర్వ వివాహం చేసుకుంటాడు, ఆమెతో కాపురం చేస్తాడు కొన్నాళ్ళు, ఆమె గర్భవతిని చేస్తాడు. ఆమె గర్భవతి అయిన తర్వాత పుట్టిన కుమారుడిని భరతుడిని తీసుకొని వస్తే నాకు నువ్వు తెలియదు పో, నువ్వెవరో అనేస్తాడు. జ్ఞాపకం ఉండే అది భారతం ప్రకారం అబద్ధం ఆడుతాడు. దానిని కాళిదాసు చేత ఇది కొంచెం బాగాలేదు, రాజులకి కొంచెం చెడ్డ పేరు తెచ్చేటట్టు ఉంది కాళిదాసు గారు, దీన్ని మార్చి వ్రాయండి అని చెప్పాడు భోజరాజు. దాన్ని మార్చి రాసేసాడు కాళిదాసు. అతను ఏదో మర్చిపోయినట్లుగా, దూర్వాస మహర్షి కన్వాశ్రమానికి వచ్చినట్లుగా, ఆ దూర్వాస మహర్షిని శకుంతల పట్టించుకోకపోవడం వల్ల అతను శపించాడని, నువ్వు ఎవరి గురించి ఆలోచిస్తున్నావో అతను నిన్ను మర్చిపోతాడని, తర్వాత ప్రాధేయపడితే ఉంగరం ఇచ్చాడని, ఆ ఉంగరం పడిపోతుందని నదిలోన, అది చేప మింగేస్తుందని, ఆ చేపను మరలా జాలర్లు కోసి రాజుకిస్తాడని, ఆ రాజు ఆ ఉంగరం చూసి మళ్ళీ జ్ఞాపకం వస్తుందని అని ఒక కల్పిత గాథ చేర్చి శాకుంతలా పరిణయం, దానినే సాంస్క్రిట్లో అభిజ్ఞాన శాకుంతలం అనే పేరుతో రాశారు. ఇలా చాలా రాసుకొచ్చారు. కాబట్టి మనం ఆది గ్రంథాలు రాసినటువంటి వాల్మీకి రామాయణం, వ్యాస మహాభారతం, వ్యాస 18 పురాణాల్లో ఏమున్నాయో వాటిని మనం నమ్మాలి. అంటే వీళ్ళనే మనం లెజెండరీ పాయిట్స్ కమ్ రిషిష్ అంటాం. వీళ్ళనే మనం నమ్మాలి. వీళ్ళు రాసినవే శాస్త్రాలు. అర్థమైంది కదండి. జై శ్రీమన్నారాయణ.